మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే పంచమి శుక్రవారం, చాలా మంచి రోజు కాబట్టి మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. గంటలోనే మీ సుడి తిరిగిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా డబ్బు వస్తుంది. మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనిపిస్తే మీ ఇంట్లో మందార చెట్టు ఉన్నా పర్వాలేదు, మందార చెట్టు దగ్గర మీరు పరిహారం చేసుకోండి. మంచి ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. ఎలాంటి సమస్య ఉన్నా సరే తీరుతుంది. ముఖ్యంగా కోరికలు తీరుతాయి. మనకు పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి కదా, అవి తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటి వాళ్ళు ఒక్కసారి పంచమి రోజు మందార చెట్టు ఆకు తీసుకుని పరిహారం చేసుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి. అసలు పంచమి రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పంచమి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఇది శుక్రవారంతో కలిసి రావటం చాలా విశేషం. పంచమి రోజు ఎంత పేదవారు అయినా సరే ఒక దీపమైనా సరే లక్ష్మీదేవికి పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా పంచమి రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఖచ్చితంగా గీతల ముగ్గు వేసుకోవాలి. గుమ్మం పైన గీతల ముగ్గు వేయటం, గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్లు పెట్టుకోవటం, వాకిట్లో ముగ్గు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. పంచమి రోజు ఈ విధంగా మీరు ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. అంటే నార్మల్గా దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. ఆ అమ్మవారే మనకు ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా పంచమి రోజు రాళ్ళ ఉప్పు కొంటే చాలా మంచిది. రాళ్ల ఉప్పుకు శక్తి అధికంగా ఉంటుంది. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఆ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. ముఖ్యంగా పంచమి రోజున ఉప్పును తెచ్చుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. బిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడు. ఎందుకంటే ఉప్పుకు అంత పవర్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పంచమి రోజు ఒక 10 రూపాయలు పెట్టు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకోండి. అంటే రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్టు, క్రిస్టల్ సాల్టు ఇలా రకరకాలుగా పిలుస్తారు కదా. మీరు ఎలా పిలిచినా పర్వాలేదు. ఈ రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. ఇంట్లో ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఉప్పును తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పును కాసేపు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి తర్వాత తీసుకుని వెళ్ళి ఇంట్లో వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసుకుని వంటల్లో వాడుకోవచ్చు. ఇలా పంచమి రోజు ఉప్పును తెచ్చుకుంటే మంచి ఫలితం వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత పంచమి రోజు మందార చెట్టు పరిహారం చేసుకోండి. ముఖ్యంగా అందరి ఇళ్లల్లో మందార చెట్టు అనేది ఉంటుంది. మందార చెట్టును దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మందార పూలతో మనం పూజ చేసుకుంటూ ఉంటాము. ఈ పూలకు కూడా అతీత శక్తి ఉంటుంది. అలానే కాకుండా మందార చెట్టు కొంచెం దైవ అనుగ్రహాన్ని ఎక్కువగా కలిగి ఉంటుంది. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవ అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ మందార చెట్టు ఆకు పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పరిహారాలు చెప్తూ ఉన్నాయి. అందుకే మీరు ఈ పంచమి రోజున మర్చిపోకుండా ఒక మందార ఆకును తెచ్చుకోండి. ముందు మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో, ఎక్కడైతే మందార చెట్టు నిగనిగలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు ఉంటారు. ఆ ఇంటిపై దైవానుగ్రహం ఉంటుంది. కాబట్టి మందార చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మందార చెట్టును తాకి నమస్కారం చేసుకుని ఒక ఆకును తెచ్చుకోండి. పెద్ద సైజులో ఉండే ఆకే తెచ్చుకోవాలి, చిన్నది కాదు, పెద్దది తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఆకును తీసుకుని పూజ గదిలోనికి వెళ్ళి దేవుడి ముందు ఆకును పెట్టండి. దానిపైన చిన్న బెల్లం ముక్క, అలానే కాకుండా 5 యాలుక్కాయలు పెట్టుకోండి. ఈ ఆలుక్కాయలు ధనాన్ని తెచ్చిపెడతాయి. బెల్లం అంటే మన కోరిక తీరుతుంది, మనం కోరుకున్నది జరిగేలాగా చేస్తుంది. ఈ రెండు కలుపుతున్నాం కాబట్టి మనకైతే అద్భుత ఫలితాలు వస్తాయి. మీ కోరిక నెరవేరుతుంది. నార్మల్గా ఏ మనిషికైనా ఏ కోరికలు ఉంటాయి? ఉద్యోగ ప్రాప్తి కలగాలని, ఐశ్వర్యం రావాలని, వివాహం జరగాలని, సంపాదన పెరగాలని, ధనవంతులుగా మారాలని ఇలా కోరికలు ఉంటూ ఉంటాయి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ కోరికలు తీరిపోతాయి. మన జీవితంలో గ్రహదోషాలు ఉన్నా మనకు కోరికలు తీరవు. కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నా, మన స్థితిగతి బాగాలేకపోయినా, పూర్వకర్మ శాపాలు పాపాలు ఉన్నా భగవంతుడి అనుగ్రహం అనేది ఉండదు. అలా భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగించుకొని మన కోరికను తీర్చుకోవడానికి ఈ మందార చెట్టు ఆకు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కోరికలు అనేవి తప్పక తీరిపోతాయి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఇలా ఈజీగా ఆకును తెచ్చేసుకున్న తర్వాత దానిపైన బెల్లము అలాగే 5 యాలుక్కాయలు పెట్టేసి ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకోండి. దీనికంటూ నియమం నిష్ఠ అంటూ ఏమీ లేదు. తర్వాత ఆ ఆకును అక్కడే ఒక గంట సేపు వదిలివేయండి. ఆ తర్వాత తీసుకుని వెళ్ళి పారే నీళ్ల దగ్గర వదిలేసి రావచ్చు. లేదంటే గనుక ఏదైనా పచ్చని వృక్షం దగ్గర పడేయవచ్చు. అలా అని మళ్ళీ తీసుకుని వెళ్ళి మీరు మందార చెట్టు దగ్గరే పెట్టి రాకండి.
అలా పెడితే మీకు ఫలితమైతే రాదు. ఏదైనా గుడి ప్రాంగణంలో కూడా పెట్టుకోవచ్చు. అంటే దగ్గరలో మనకు ఆంజనేయ స్వామి గుడి ఉన్నా, శివాలయం ఉన్నా, లేదంటే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉన్నా, ఇలా మీకు ఏదైతే దగ్గరలో ఉంటుందో అక్కడ పెట్టేసి వచ్చినా కానీ అంతే ఫలితం వస్తుంది. ఈ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏ కోరికైనా సరే కానీ మీరు ఒక్కటే కోరుకోండి. 10 కోరికలు కోరుకొని మీరు ఈ పరిహారం చేసుకుంటే పెద్దగా ఫలితం ఉండదు. అందుకే ఒకటే కోరిక కోరుకోవాలి. మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడిన పరిహారం ఇది. అందుకే మన కోరికలు ఏదైనా సరే తీరటం లేదనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మీ కోరికను తీర్చుకోవడానికి మందార ఆకు పరిహారం చేయండి. ఈ పరిహారాన్ని పూజ గదిలో చేయండి. ఇలా మందార ఆకు తీసుకొని దాన్ని క్లీన్ చేసుకోవాలి. దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి అదంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇలా యాలకులు పెట్టి బెల్లం పెట్టిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇష్టదైవాన్ని తలుచుకుని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఒక గంట పాటు ఆ ఆకును పూజ గదిలోనే వదిలివేయండి. ఆ తర్వాత తీసుకుని వెళ్ళి గుడి ప్రాంగణంలో కానీ, ఏదైనా చెట్టు మొదట్లో కానీ, లేకపోతే దగ్గరలో ఉండే పారే నీళ్లు ఉంటాయి కదా, దగ్గరలో కాలువలు, వాగులు, చెరువులు ఉంటాయి కదా, కొద్దిగా నీళ్లు ఉన్నా పర్వాలేదు, అక్కడ కూడా వదిలేసి రావచ్చు. మీకు ఎక్కడైతే అనుకూలత ఉంటుందో అక్కడకు తీసుకుని వెళ్ళి అక్కడ పడేసి రండి. వెనక్కి తిరిగి చూడకండి. పెట్టేటప్పుడు కూడా ఇంకొకసారి మీరు సంకల్పం చెప్పుకోండి, సరిపోతుంది. ధన సమస్యలు ఉంటే ఆ ధన సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకోవచ్చు. ధనవంతులుగా మారాలని సంకల్పం చెప్పుకోవచ్చు. మీ కోరిక ఎటువంటిదైనా సరే దానికి తగ్గట్టుగా మీకు కోరిక తీరే మార్గం అనేది తెలుస్తుందన్నమాట. ఆ కోరికను మీరు తీర్చుకోగలుగుతారు. ఇప్పుడు ఉద్యోగం గురించి మీరు కోరుకున్నారు అనుకోండి, ఉద్యోగ ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. అందుకే ఈ విధంగా మీరు ఒక కోరిక కోరుకోండి. కోరేసుకుని మీరు ఈ పరిహారం చేసేసుకోండి. పంచమి రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా ధన సమస్యలు పోతాయి. ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కష్టాలు పోతాయి. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కనుక మీరు కూడా పంచమి రోజు మందార ఆకుతో ఈ పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. రేపే పంచమి శుక్రవారం. శుక్రవారము పంచమి కలిసి వస్తే దానిని ఒక పర్వదినంగా భావిస్తారు. ఈ రోజంటే అమ్మవారికి మహాప్రీతి. పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. అయితే ఈ పంచమి తిథి రోజున బీరువా కింద ఈ ఆకును పెట్టండి చాలు, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అపార ధనయోగం కలుగుతుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి మర్చిపోకుండా పౌర్ణమి రోజు బీరువా కింద ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వలన మీకు ఎప్పుడూ డబ్బుకు లోటు అనేది రాదు. ధన సమస్యల నుండి బయటపడే అవకాశాలు వస్తాయి. పంచమి తిథికి ఎంతో శక్తి ఉంటుంది కనుక ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి. అలా చేయటం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది.
పంచమి అనేది చాలా మంచి తిథి. ఈరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అమ్మవారు అంటే లక్ష్మీదేవి, దుర్గాదేవి, లలితాదేవి ఇలా అమ్మవారి ఆలయాలు మీకు ఏవి దగ్గరలో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళాలి. అలాగే ఈరోజు కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, పంచమి రోజు బీరువా కింద ఒక ఆకును పెడితే నోట్ల కట్టలు వచ్చి పడతాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి పంచమి తిథి రోజున బీరువా కింద ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధనలాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, ధనవంతులుగా మారాలని అనుకుంటూ ఉన్నారో వారి పంచమి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసుకొని మంచి ఉతికిన బట్టలను ధరించి ఒక తమలపాకును తీసుకొని బీరువా కింద పెట్టండి. ఏమీ లేదు, ముందు ఒక తమలపాకును తీసుకుని దాని మీద స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఈ తమలపాకు మీద కొంచెం గల్లులుప్పును కూడా వేయండి. అంటే ఆ ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి. ఉప్పు సముద్రం నుండి పుట్టింది కనుక ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉప్పుకు మన కష్టాలను, దరిద్రాలను, సమస్యలను తొలగించే అతీత శక్తులు ఉన్నాయి కనుక ఉప్పును వేయండి. ఆ తర్వాత ఉప్పు మీద ఒక యాలుక్కాయను పెట్టండి. ఇలా యాలుక్కాయ పెట్టడం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే ధనాన్ని ఆకర్షించే శక్తి యాలుక్కాయలకు ఉంది. మన జీవితాన్ని మార్చేసే శక్తి యాలుక్కాయలకు ఉంది కనుక ఒక యాలుక్కాయను ఉప్పు మీద పెట్టండి. చివర్లో చిటికెడు పసుపు కుంకుమలు కూడా వేయండి. ఆ తర్వాత ఆ తమలపాకును జాగ్రత్తగా ఉప్పుతో సహా తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద పెట్టండి. పెట్టే ముందు ఒక్కసారి బీరువా కింద దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసి పెట్టండి. పెట్టిన తమలపాకును వారం రోజుల పాటు అలాగే ఉంచండి. వారం రోజుల తర్వాత ఈ ఆకును తీసి దానిలోని ఉప్పును, యాలకులను, పసుపు కుంకుమలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ పరిహారాన్ని ఫలితం వచ్చే వరకు 1కి 2 సార్లు చేయండి. పంచమి తిథి రోజే చేయాలి. ఇలా చేయటం వలన మీకు ఉండే ధన సమస్యలు పోతాయి. ధనం విపరీతంగా వస్తుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అపార ధనయోగం కలుగుతుంది. కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున బీరువా కింద ఈ విధంగా తమలపాకును పెట్టి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరగనేదే ఉండదు. వద్దన్నా డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా ఎంతో ప్రీతి. కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉన్నది.
మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వటమే కాక మనల్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాల్లో మనమందరము కూడా దీపాలు వెలిగిస్తాము. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగుణం కాంతే, కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగుల్ని ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేదమార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించినా సమూహంగా మారితే ప్రపంచాన్నే వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక్క దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఒక దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజు ఏమి చేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 5:30 నుండి 6:30 మధ్యలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలు. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు, ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కుని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వెయ్యండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి. ఆ తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడూ కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనెను పోసి 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి.
అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగించినట్లయితే పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరిగిలేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.